తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Murali, నీ దేవుడు వచ్చాడులే మురళి, ఓసారి చూడు మురళి. నువ్వు ప్రాణం కన్నా ఎక్కువగా అభిమానించిన నీ దేవుడు పవన్ కళ్యాణ్ నీ కోసం వచ్చాడు, నిన్ను చూడ్డానికి వచ్చాడు. ఒక్కసారి కూర్చొని మాట్లాడు మురళి. పాక్ ఉగ్రవాదుల దాడుల్లో వీరమరణం పొందిన వీరజవాన్ మురళీ నాయక్ తండ్రి కన్నీటిగాదిది.
లే మురళి, లోకేష్ సార్, పవన్ కళ్యాణ్ సార్ వచ్చినారు, కూర్చున్నారు నీకోసం. లే మురళి, లేచి సెల్యూట్ కొట్టు మురళి. దేశం నాయకులందరూ పిలుచుకుంటే నీవు లేదు, నువ్వు లేస్తాడు మురళి. నీ లే మురళి, ఒకసారి లేచుకుని నిలబడు మురళి, కూర్చో మురళి, ఒకసారి చూడు మురళి, లోకేష్ సార్కు పవన్ కళ్యాణ్ సార్కు చూడు మురళి.
కల్లితండా శోకసంద్రంగా మారింది. అగ్నివీర మురళీనాయక్ అంత్యక్రియలతో యావత్తు భారతావని కల్లితండా వైపు చూసింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈ నెల తొమ్మిదిన పాకిస్తాన్ ముష్కరుల తూటాలకు కశ్మీర్లో అసువులు బాసిన ముడావత్తు మురళీనాయక్ అంత్యక్రియలు ప్రభుత్వ సైనిక లాంఛనాల నడుమ కుటుంబ పెద్దల సమక్షంలో సంప్రదాయ పద్ధతిలో మృతదేహాన్ని ఖననం చేశారు. అంత్యక్రియలో పాల్గొన్న వారిలో ఎవరిని పలకరించినా భావోద్వేగాలే కనిపించాయి. మరోపక్క వీర జవాన్ కడసారి చూపు కోసం ఏపీ మంత్రులు కదిలొచ్చారు. మురళీనాయక్ పార్థివ దేహానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్ సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మురళీనాయక్ తండ్రి పవన్ కళ్యాణ్ను హత్తుకుని కన్నీరు మున్నీరయ్యారు. మురళి, నీ దేవుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఓసారి లే అంటూ మురళీనాయక్ తండ్రి విలపించిన తీరు పవన్ కళ్యాణ్ కంట నీరు తెప్పించింది.
లే మురళి, లోకేష్ సార్, పవన్ కళ్యాణ్ సార్ వచ్చినారు, కూర్చున్నారు నీకోసం. లే మురళి, లేచి సెల్యూట్ కొట్టు మురళి. దేశం నాయకులందరూ పిలుచుకుంటే నీవు లేదు, నువ్వు లేస్తాడు మురళి. నీ లే మురళి, ఒకసారి లేచుకుని నిలబడు మురళి, కూర్చో మురళి, ఒకసారి చూడు మురళి, లోకేష్ సార్కు పవన్ కళ్యాణ్ సార్కు చూడు మురళి.
మరోపక్క మురళీనాయక్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షల ఆర్థిక సహాయం, ఐదెకరాల భూమి, ఇంటి స్థలం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని పవన్ కళ్యాణ్, నారా లోకేష్ హామీనిచ్చారు. అయితే వీర జవాన్ మురళీనాయక్ పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. పవన్ను ఈ విధంగా తన దగ్గరికి రప్పించుకోవడం బాధాకరమని మంత్రి సత్యకుమార్ అన్నారు. ఇదిలా ఉంటే వీర జవాన్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వ్యక్తిగత సాయం చేస్తానని పవన్ హామీనిచ్చారు. ఇంకా ఎలాంటి సాయం కావాలన్నా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. మురళీనాయక్ కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని పవన్ ఆకాంక్షించారు.